ఆపాలి, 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 ఆపాలి. పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు. ఆపాలి, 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 ఆపాలి.
కానీ ఇక్కడ సూర్యాపేటలో మాత్రము ఇక్కడ సద్దుల చెరువు దగ్గర వీళ్ళను నీలమట్టం చేస్తే చాలా దారుణం. అసలు ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ కట్ట వేసారు. కట్ట వేసిన తర్వాత ఇండ్లకు పర్మిషన్లు ఇచ్చారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, నల్ల బిల్లు కడుతున్నారు. మేము ప్రజాప్రతినిధిగా మేము రోడ్లు వేసినాము, సీసీ రోడ్లు వేసినాము, అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాత ఎందుకు ప్రభుత్వము పేద ఇండ్లను నీలమట్టం చేస్తుంది, కూలగొడుతుంది? ఎందుకు ఈ సర్వేలు? వాళ్ళు ఇవాళ ఏంటంటే టెన్షన్ గురవుతున్నారు వాళ్ళు. ఎందుకంటే సార్ రేపు మాకు వచ్చి మా ఉన్న గది కూలగొడితే మేము ఎక్కడ ఉండాలి, మేము ఏడ ఉండాలని వాళ్ళకి పోనీ ఏదైనా
మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి, మా సర్వే ఎటువంటి సర్వే వద్దు, హైడ్రా వద్దు, ఏది వద్దు. మేము ముంపుకు కూడా ఏ రోజు కూడా గురి కాలేదు. ఎక్కడ కూడా 30 సంవత్సరాల నుంచి కూడా మా 30 వార్డులో కూడా ఎక్కడ కూడా వాటర్ వచ్చిందని కూడా మేము చెప్పలేదు. ఆల్రెడీ కట్ట కూడా వేసారు. కట్ట వేసినాక కూడా ఈరోజు కొత్తగా ఎఫ్టీఎల్ సర్వే అని, బఫర్ జోన్ సర్వే అని మేము ఏమైనా కంప్లైంట్ ఇచ్చినామా? వరదలు వచ్చినప్పుడు మా ఇళ్ళలో వాటర్ వచ్చినాయని మేము మీడియా మిత్రులకు కూడా మేము ఏ రోజు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మా ప్రజలు కూడా ఇవ్వలేదు. 20 సంవత్సరాల నుంచి కూడా మా ప్రజలు కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఎందుకు ఈరోజు సర్వే చేస్తారు? ఎఫ్టీఎల్ ఎక్కడో మునిగిపోతే ఎక్కడో చేసుకోండి, అది కాదు. మా సూర్యాపేట గడ్డ మీద మీరు రావద్దు. మేము ఒకటే ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, రేవంత్ అన్న నువ్వు ఎలక్షన్ల ముందల పథకాల గురించి చెప్పినావు చెప్పా కానీ ఈ ఇండ్లు పోతున్నాయి, ఇది పోతున్నాయి అని చెప్తే ఆ రోజు మిమ్మల్ని ఎక్కిద్దురో దించుదురో చేదురు. కానీ ఈ రోజు ఎక్కిన తర్వాతకి సర్వే చేస్తున్నాం, ఎఫ్టీఎల్ సర్వే అని అదని ఇదని చెప్పి ఈ రోజు ప్రజలను ఓట్లు వేసిన దాకా పోవడం వల్ల, ఓట్లు అయిపోయినాక పోవడం వల్ల అంటే ఈ ప్రజలందరూ ఎటు పోవాలి? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళని ఎవరు ఆదుకుంటారు? మీరు కనుక ఈ ఎఫ్టీఎల్ సర్వే చేయొద్దు, మా వార్డులలోకి రావద్దు, అసలు సర్వే కూడా జరగొద్దు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వే జరగొద్దు. మేము కోరుకునేది అదే. మేము కలెక్టర్ మాకు ఏం న్యాయం చేస్తారు, మాకు న్యాయమే చేస్తారని మేము కలెక్టర్ గారికి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.